జామి మండల కేంద్రంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న విశాఖ పార్లమెంటు ycp అభ్యర్థిని డాక్టర్ botsa jhansi లక్ష్మికి ప్రజల నుండి అపూర్వ స్వాగతం లభించింది. శృంగవరపుకోట ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావుతో కలిసి ఆమె ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ ప్రచారం సందర్భంగా జామి గ్రామస్తులు వారికి ఘనమైన స్వాగతం పలికారు. పూలు జల్లి హారతులు ఇస్తూ దారి పొడుగునా స్వాగతం పలికారు. జామి గ్రామదేవత ఎల్లారమ్మ తల్లి గుడి వద్ద పూజలు నిర్వహించిన అనంతరం గ్రామంలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మరలా సీఎం జగన్ సీఎం కావాలని, ఫ్యాన్ గుర్తుకు ఓటేసి తమను గెలిపించాలని కోరారు. ఈ ప్రచారంలో పార్టీ పరిశీలకులు Tainala Vijay Kumar, DCCB chairman Vechalapu Chinnaramunaidu, MPP Sabbavarapu Aruna, ZPTC Gorle Sarayu, మండల పార్టీ అధ్యక్షుడు గొర్లె రవికుమార్, జామి అల్లు పద్మ, పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ నేతలు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మనం ఎవరం కూడా అర్జీ పెట్టుకోవట్లేదు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా మన ఇంటింటికి తలుపు తట్టి ఎవరికి ఏది, వీరి పెన్షన్ అవసరమా, రేషన్ కార్డు అవసరమా, ఇల్లు అవసరమా, వారికి ఆరోగ్యం సరిగ్గా ఉందా లేదా, ఏదైనా ఆపరేషన్ అవసరం నీడి పడిందంటే వారికి సహాయం చేయడమా, పిల్లడు చదువుకున్నాడంటే అమ్మ ఒడిలోని వెంటనే స్కూల్కి పంపించారంటే అమ్మ ఒడిలోని ఖాతా డైరెక్ట్గా, ఎవరు దళారులు లేరు, నేరుగా మన ఖాతాలోకే. ఈవేళ సున్నా వడ్డీ రుణాలు సక్రమంగా కడుతున్నారంటే నేరుగా మన ఖాతాకే. ఈరోజు నా ఏదైతే 40 సంవత్సరాలు దాటిన వారికి మరి 75,000 రూపాయలు వచ్చిన నేరుగా మన ఖాతాకే. ఏది ఇచ్చినా సరే ఈవేళ ఇల్లు శాంక్షన్ అయినా, రేషన్ కార్డు శాంక్షన్ అయినా, లేకపోతే మనకు వచ్చిన డైరెక్ట్గా అమ్మఒడి వచ్చినా, విద్యా కానుక వచ్చినా, విద్యా దీవెన వచ్చినా, మరి ఏదైతే వృత్తి పనుల వారు వారికి ఏం చేస్తున్నా కాదు, నేరుగా ఎవరైతే ఉన్నారో ఒక దర్జీ కావాలండి, ఒక మంగళ కావనియండి, ఒక ఈవేళ దోబీ కావనియండి, అంతేకాకుండా వాహన మిత్రగా సోదరులు అవనియండి, లాయర్లు చదువుకునే వాళ్ళు కానివ్వండి, గుళ్ళో పూజారి కావనియండి, చర్చిలో పాస్టర్ కావనియండి, మన దర్గాలోని ముల్లా కావనియండి, ప్రతి ఒక్కరికి వీళ్ళ నేతన్నకి ఎవరికైనా సరే ప్రతి ఒక్కరు కూడా ఇవాళ వారికి నేరుగా ఇవాళ ప్రతి సంవత్సరం కూడా అందించే కార్యక్రమాన్ని ఇవాళ జగనన్న చేస్తున్నారు. ఒక్క రూపాయి కూడా ఎవరికి దళాలు ప్రమేయం లేకుండా నీతివంతమైన పాలన ఇస్తున్న జగనన్న పాలన మళ్ళా తెచ్చుకునేందుకు మనందరం కూడా సంసిద్ధంగా ఉండాల్సిన పరిస్థితి ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. మీరందరూ కూడా రెండు పాలనలు కూడా చూసిన వారు, అందుబాటులో ఉండే వ్యక్తి, పిలిస్తే పలికే వ్యక్తి, మీకు ఏ కార్యక్రమాలైనా అండగా ఉండే వ్యక్తుల్ని ఈరోజు మనం తప్పనిసరిగా వారిని వేళ మనం హక్కును చేర్చుకోవాలి, వారి ద్వారా వీళ్ళు సేవలు చేయించాలి, ఈ ప్రాంత అభివృద్ధికి వీళ్ళు దోహదం చేయాలి. మరి సత్యబాబు గారు మీకు అందరికీ తెలుసు, ఏదైనా సరే చిన్నవాడికి వచ్చినా పెద్దవాడికి వచ్చినా కష్టం, అర్ధరాత్రైనా అపరాత్రైనా ఇది కష్టం ఉందంటే వెంటనే నేనున్నాను అనుకొని పలికే నాయకుడిగా మీ మధ్యలో ఉన్న వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి మరి ఈరోజు విజయనగరం జిల్లాకి ఉండడం మరి సాక్షాత్తు మరి ముఖ్యమంత్రి గారే ఈరోజు నాకు తండ్రి సమానుడు అని చెప్పేసి అని ఆయన అన్నారంటే మనందరికీ ఒక్కసారి ఆలోచన చేయండి. అంతటి మనకి అభిమానాన్ని, గౌరవాన్ని, పత్రికాన్ని ఇచ్చారంటే మన మీద ఎంత భరోసా పెట్టుకున్నారో, ఎంత నమ్మకం ఉందో మనమందరం కూడా ఖచ్చితంగా అఖండ మెజారిటీతోని వేళ అందరూ ఎమ్మెల్యేలని ఎక్కడ ఏ ప్రాంతంలో మన వాళ్ళు ఉన్నా సరే మన ఎమ్మెల్యేగా అఖండ మెజారిటీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మనకుంది.
గడప గడపకి మీ మన ప్రభుత్వం కార్యక్రమంలో వచ్చినప్పుడు నన్ను కలిసిన వాళ్ళందరూ చేతులు ఎత్తండి. నేను మీ ఇళ్ళకి వచ్చినప్పుడు నన్ను కలిసిన వాళ్ళు చేతులు ఎత్తండి. చాలామంది చేతులు ఎత్తారు, కొద్దిమంది అక్కడ చేతులు ఎత్తలేదు. అంటే నేను మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు లేరు, నేను వచ్చాను. జగనన్న ప్రతి ఇంటికి పంపించాడు. భారతదేశ చరిత్రలో ప్రతి కుటుంబానికి మంచి జరిగిందా లేదని గుమస్తాను పంపిస్తారు, పంచాయత్ సెక్రటరీని పంపిస్తారు. కానీ ఎమ్మెల్యేని పంపించడం ఎప్పుడైనా చూసారా? ఈరోజు ఈ తెలుగుదేశం తరఫున పోటీ చేస్తున్న కోళ్ళ లలిత్ కుమార్ గారు, మన చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ కూడా మొన్న ఒక సభలో మాట్లాడారు. ఎంత హాస్యాస్పదంగా ఉందంటే ఆ సభలో ప్రజలకు ఏం చేస్తామని చెప్పడం లే, కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం, నన్ను విమర్శించడం, మా ఇద్దరి మీద దుష్ప్రచారం చేయడం. ఆమె అంటుంది, ఈ అమెరికా ఎమ్మెల్యే వచ్చి ఏం చేశాడు అని చెప్పేసి మొన్న ఒక మీటింగ్లో అన్నది ఆవిడ. మీరందరూ కూడా ఆవిడ నెక్స్ట్ టైం ప్రచారంకి వచ్చినప్పుడు అడగండి, అమ్మా ఆ అమెరికా ఎమ్మెల్యే ఇక్కడ అమెరికాలో పుట్టలేదు, ఇక్కడే పుట్టాడు, పల్లెటూరులో పుట్టాడు, చక్కగా చదువుకుని అమెరికా వెళ్ళాడు, మా పిల్లోడే అతను, వ్యవసాయ కుటుంబంలో పుట్టి పెరిగినోడు. ఈరోజు ఆ అమెరికా ఎమ్మెల్యే నువ్వు ఎవరు అంటున్నావో మా ప్రతి ఒక్క ఇంటికి వచ్చాడు, నువ్వు 10 సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా చేసావు, ఒక్కసారైనా మా ఇంటికి వచ్చావని మీరు అందరూ కూడా అడగండి. ఈరోజు భారతదేశంలో జగనన్న లాంటి పరిపాలన, ఇంత గొప్ప పరిపాలన ఇస్తున్న ఇంకా ఏ ముఖ్యమంత్రి లేరు. ఇక్కడ మీకు అందుకుంటున్న పథకాలు అందుకుంటున్న ప్రతి ఒక్క కుటుంబం ఆలోచించండి. ప్రతి పథకం కూడా ఎంతో లోతుగా ఆలోచించి ఇస్తున్న పథకాలు. ఇక్కడున్న ఆడవాళ్ళందరూ కూడా నేను గడప గడపకు తిరిగినప్పుడు నన్ను బాగా పలకరించిన వాళ్ళు ఎవరంటే ఆడవాళ్ళే. ఎందుకంటే డబ్బులన్నీ మీకే వస్తున్నాయి కాబట్టి. అందులో ముఖ్యంగా 18,750 రూపాయల పథకం, చేయూత పథకం. అమ్మ 18,750 రూపాయలు చేయూత పథకం అందుకుంటున్న చేతులు ఎత్తండి. చాలా మందికి వచ్చాయి. మీరు మాత్రం గొప్ప ప్రేమగా పలకరించారు.